హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. మీరు PhonePe లో గోల్డ్ కొన్నారు, కానీ ఆ గోల్డ్ ఎక్కడుందో ఎప్పుడైనా ఆలోచించారా? కొంతమంది అంటారు అది PhonePe లో ఉన్న డిజిటల్ నెంబర్ మాత్రమే, కానీ నిజం ఏంటి? ఈ వీడియోలో నేను PhonePe Gold ఎలా పనిచేస్తుంది, అది ఎక్కడ ఉంటుంది, ఎవరు భద్రపరుస్తారు అనేది పూర్తిగా వివరంగా చెప్తాను ఈ వీడియోలో. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి, ఎప్పుడు మీకు ఉపయోగపడే కంటెంట్ తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. పదండి వీడియోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ PhonePe ఒక గోల్డ్ పార్ట్నర్ ఎవరు? MMTC PAMP. PhonePe gold ని స్వయంగా PhonePe భద్రపరచదు. ఇది MMTC PAMP అనే సంస్థ ద్వారా నిర్వహించబడుతుంది. ఇది భారత ప్రభుత్వ గుర్తింపు పొందిన అత్యంత విశ్వసనీయమైన బిలియన్ రిఫైనరీ మరియు వాల్ట్ ఆపరేటర్ అనమాట. MMTC PAMP ఇండియాలోని అత్యుత్తమ రిఫైనరీ స్టాండర్డ్స్ కలిగిన కంపెనీ మరియు దాని వద్దే PhonePe, Google Pay, Paytm వంటి అన్ని పెద్ద ప్లాట్ఫామ్ల గోల్డ్ ఉంటుంది. అంటే మీరు PhonePe లో కొన్న గోల్డ్ ఫేక్ కాదు, అది నిజంగా ఫిజికల్ ఫామ్ లోనే ఉంటుంది. సో గోల్డ్ ఎలా స్టోరేజ్ అవుతుంది? మీరు PhonePe లో గోల్డ్ కొన్న వెంటనే అదే పరిమాణంలో ఫిజికల్ గోల్డ్ MMTC PAMP Vault లో మీ పేరు మీద అలోకేట్ అవుతుంది. అది ఒక హై సెక్యూరిటీ వాల్ట్, 24 గంటల CCTV surveillance లో ఉంటుంది, బయోమెట్రిక్ యాక్సెస్ ఉంటుంది, ఆర్మర్డ్ గార్డ్స్ తో కాపాడబడుతుంది అనమాట. ఇది RBI BIS norm ప్రకారం పనిచేసే అత్యుత్తమ అత్యంత సెక్యూర్ స్టోరేజ్ సిస్టమ్ అనమాట. మీరు అది చూడలేరు, కానీ అది 100% మీ పేరుతో ఫిజికల్ ఫామ్ లో ఉంటుంది. ఇది digital representation of real gold అని అంటారు అనమాట. సో ఇంకొక డౌట్ ఏంటంటే Vault charges ఎందుకు ఉంటాయి అని అడుగుతారు. ఈ వాల్ట్ లో గోల్డ్ ని భద్రపరచడానికి ఖర్చు ఉంటుంది. Security, electricity, man power, audit వంటి ఛార్జెస్ అనమాట. PhonePe ఈ మెయింటెనెన్స్ ఛార్జెస్ ని బై ప్రైస్ లోనే కలుపుతుంది. అందుకే మీరు గమనించలేదో PhonePe లో బై రేట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, కానీ ఇది లాంగ్ టర్మ్ సేఫ్టీ కోసం చాలా అవసరమైన స్టెప్. ఈ ఛార్జెస్ వల్లే మీ గోల్డ్ సంవత్సరాల తరబడి సెక్యూర్ గా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చి ఇన్సూరెన్స్ కవరేజ్. మీ గోల్డ్ కి పూర్తిగా రక్షణ ఉంటుంది. MMTC PAMP మీ గోల్డ్ పూర్తి ఇన్సూరెన్స్ ప్రొటెక్షన్ ఇస్తుంది. అంటే వాల్ట్ లో ఫైర్ కానీ, థెఫ్ట్ కానీ, ఫ్లడ్ కానీ, నేచురల్ డిజాస్టర్ లాంటి సమస్యలు వచ్చినప్పుడు మీరు ఒక రూపాయి అయినా సరే నష్టం చవి చూడరు. ఈ insurance third party insurance company లాంటి ICICI Lombard, HDFC Ergo వంటి పెద్ద కంపెనీల ద్వారా ఉంటుందన్నమాట. అందువల్ల మీరు PhonePe లో గోల్డ్ కొనడం అంటే ఒక secure insured government recognised process లో ఇన్వెస్ట్ చేయడం అని అర్థం చేసుకోండి. So next purity certificate and redemption option. మీరు PhonePe లో గోల్డ్ కొనగానే MMTC PAMP 24K 999 purity certificate ఇస్తుంది. మీరు ఎప్పుడైనా గోల్డ్ రిడీమ్ చేయాలనుకుంటే ఫిజికల్ ఫామ్ లో గోల్డ్ కాయిన్ లేదా బార్గా డోర్ స్టెప్ డెలివరీ తీసుకోవచ్చు. లేదా మీరు కోరుకుంటే PhonePe లోనే సెల్ చేసి క్యాష్ గా కూడా మీ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ ఫ్లెక్సిబిలిటీ వల్లే PhonePe Gold చాలా మంది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కి ఫేవరెట్ గా ఆప్షన్ గా మారిపోయింది అనమాట. సో ఫైనల్ గా మీరు గోల్డ్ కొనాలనుకుంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం లాంటి వెరిఫైడ్ యాప్స్లోనే కొనండి. ఫేక్ యాప్స్ లేదా నాన్ ఆర్బీఐ రిజిస్టర్డ్ వెబ్సైట్స్కి దూరంగా ఉండండి. గోల్డ్ని షార్ట్ టర్మ్లో కాకుండా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా చూసినప్పుడు మాత్రమే నిజమైన రిటర్న్స్ అనేవి మీకు కనిపిస్తాయి అనమాట. సో మీకు ఫోన్ పే గోల్డ్ గురించి ఉన్న డౌట్స్ అని క్లారిఫై అయ్యాయి కదా. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి షేర్ చేయండి వీడియోని, వాడుకునే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మీకేమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై తీస్తాను. Thank you for watching.